Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని, మరొక రోజును దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక దేవుని వాగ్దానం చదువుకొని ఈ దిన ఆశీర్వాదాలు పొందుకుందాం. ఆయన కృపలో ముందుకు కొనసాగుదాం. బైబిల్ గ్రంథం తీసి అందరం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అందరూ మొదటి దినవృత్తాంతముల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చూడగలిగితే అక్కడ దేవుని వాగ్దానం ఇలా ఉంటుంది. ధైర్యము కలిగి ఉండుడి, దేవుడు తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయును అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనమైతే ధైర్యంగా ఉండి ఆయన దృష్టికి ఏది న్యాయమో, ఏది మంచిదో, ఏది అనుకూలమో దానినే జరిగించు ప్రభువా అంటూ మన జీవితాన్ని ఆయన చేతులకు అప్పగించినట్లయితే ఆయన చిత్తం, ఆయన ఉద్దేశం మన జీవితంలో జరుగుతూ వస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన చిత్తం మన జీవితంలో జరగటం మనకెంతో ఆశీర్వాదకరం కనుక ఆయన చిత్తానికి మనం మన జీవితాన్ని అప్పగించుకొని మన భవిష్యత్తు ఎరిగిన దేవుడు, మన స్థితిగతి మార్చగలిగిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు కనుక ఆయన చేతికి, ఆయన ఉద్దేశానికి, ఆయన ప్రణాళికకు మన జీవితాన్ని అప్పగించుకొని ఆయన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లు ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు కనుక, ఆయన మన ప్రార్థన దాటిపోయే దేవుడు కాదు కనుక వాగ్దానాలు ఆయన సన్నిధిలో ఎత్తిపట్టి ఏకూజామున ప్రార్థించగలిగితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనకి సమాధానం ఇచ్చి సంతోషంగా మనల్ని ముందుకు కొనసాగిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. Praise the Lord.